కోటప్పకొండ విశ్వబ్రాహ్మణులు. విశ్వబ్రాహ్మణ వంశీయులుకి కోటప్పకొండకి ఒక ప్రత్యేక అనుబంధ చరిత్ర ఉన్నది. పలనాడు జిల్లాలోని కోటప్పకొండ క్షేత్రం శివరాత్రి తిరునాళ్ళకి ప్రత్యేకముగా ప్రభలు ఊరేగింపుగా అద్భుతంగా అలంకరణతో వస్తాయి. ఈ ప్రభలు కోటప్పకొండ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లలోని విశ్వబ్రాహ్మణ వంశీయులు చేత ఆయా గ్రామస్తులు పెద్దలు తయారు చేయిస్తారు. వినుకొండ దగ్గర ఉన్న కనుమర్లపూడిలోని విశ్వబ్రాహ్మణ వంశీయులు వీరయ్యచార్యులు, శరభయ్యాచార్యులు గారి చేత నిర్మాణం అయిన ప్రభ చూడడానికి ప్రజలు రెండు వరుసల్లో బార్లు తీరేవారు. వీరు కొండ వద్ద బొమ్మల నెలవు నిర్వహణ చేసేవారు. అంగి, మంగి అని రెండు మర బొమ్మలు అనగా ఈనాడు మనం ఇంజనీరింగ్ వారు చెప్పుకునే రోబోట్లు తయారు చేసి ప్రదర్శన చేసేవారు. ఆంగి సర్పంచ్ గారు కరణం గారు వచ్చారు కుర్చీ వెయ్యి అని అంటే మంగి కుర్చీ తెచ్చివేసేది. అటువంటి మర బొమ్మలు కనుమర్లపూడి విశ్వబ్రాహ్మణ వంశీయులు విజ్ఞాన ప్రదర్శనకి ప్రజలు ఆశ్చర్యపోయేవారు. చరిత్రలో ఆయుర్వేద వైద్యం చేసే సిద్ధనాగార్జునాచార్యులు ఒకరు. వీరి వంశం వారే సిద్ధు ఇంటి పేరు ఉన్న విశ్వబ్రాహ్మణ వంశీయులు. ఈ సిద్ధు ఇంటి పేరు కలిగిన కోటయ్యచార్యులు వారు ఈ కోటప్పకొండ క్షేత్రం ఆలవాలంగా తపస్సు చేసినారు. వీరి శివ ఉపాసకులు. ఆనాటి నరసరావుపేట జమీందారు గారికి భార్య గారికి వచ్చిన కడుపు నొప్పి దోష నివారణ కోసం ఆయుర్వేద చికిత్స ఎన్నో ప్రాంతాల్లో చూపించి విసిగిపోయిన జమీందారు గారు కోటప్పకొండలో ఉండే సిద్ధు కోటయ్యచార్యులు గారి వైద్యం వలన నయం అయ్యింది. కోటయ్యచార్యులు గారికి గోంగూర మాన్యం అనే పేరుతో సుమారు వందల ఎకరాల మాన్యం ఇచ్చారు. ఆ కోటయ్యచార్యులు గారి సమాధి లింగం కోటేశ్వర లింగం అయ్యింది. అక్కడ ఉండే లింగములలో ఏది సమాధి లింగం అనేది పరిశోధన చేయాలి. సహజముగా చేదుకో కోటయ్య ఆదుకో కోటయ్య అనే పేరు ఆ ఆయుర్వేద వైద్యము వారి నామమే అయితే శివుడు చెవిటివాడని బిగ్గరగా చెప్పని అని కాలక్రమేణా ఇలా మారింది. వారి సంతానం కూడా అదే రీతిన సమాధి చెందారు. ఇప్పుడు దక్షిణామూర్తి దేవాలయంగా మారిపోయింది. శిల్పశాస్త్రములో ఎక్కడ కూడా లింగ రూపములో దక్షిణమూర్తి లేదు, కానీ ఇక్కడ లింగ రూప దక్షిణమూర్తి అని అంటున్నారు. పక్కన ఉన్న గొనేపుడిలో ఉండే ప్రముఖ శిల్పిగారు అయిన సిద్ధు వెంకటేశ్వర్లు గారికి ఈ చరిత్ర తెలుసు. ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు అంటే ఇద్దరు శిల్పుల పనితనానికి ప్రతిభకు నిదర్శనంగా ఇందిరాగాంధీ గారి చేత సత్కారం పొందినారు. వారిలో ఒకరు సిద్ధు వెంకటేశ్వర్లు గారు. ఈయనకు వివాహం కాలేదు. చివరి రోజుల్లో విఠంరాజుపల్లెలో కాలం గడిపారు. కోటప్పకొండ మెట్ల పక్కన ఉన్న విశ్వబ్రాహ్మణ సత్రం మొదటిగా బల్లికురువ మండలం ముక్తేశ్వరం గ్రామానికి చెందిన కుందుర్తి శరభమ్మ గారు సుమారు 1000 రూపాయల వ్యయముతో పామర్తి నాగభూషణ శర్మ గారు పౌరోహిత్య ఆధ్వర్యంలో నెలకొల్పబడినది.
ప్రతి దేవాలయంకు విశ్వకర్మ వంశీయులుకి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. కాలక్రమేణా కోటప్పకొండలోని విశ్వకర్మ వంశీయుల యొక్క అసలు చరిత్ర మరుగున పడిపోయింది. ఈనాటికి కూడా పూర్వకాలపు జానపద సాహిత్యంలో ఈ విషయాలు చెప్పేవారు. చరిత్ర గ్రంథస్థం చేసే నాటికి తారుమారు అయ్యి ఆనాటి వారికి ఈ విషయాలు తెలిసిన విశ్వబ్రాహ్మణ అన్న విషయాలు తీసివేసి చరిత్రను రాశారు. దాచేపల్లి వాస్తవ్యులు స్వర్ణ సుబ్రహ్మణ్య కవి గారు ఈ విషయములు పైన పరిశోధన చేశారు. విశ్వబ్రాహ్మణ వంశీయులు ఎన్నో చరిత్రలు పోగొట్టుకున్న వాటిలో ఇది ఒకటి. విశ్వబ్రాహ్మణులు లేని చోట కథలు చెప్పండి అనే నానుడి సమాజంలో ఉండేది అంటే అంత తార్కికంగా విమర్శకంగా నిజమెంత?